దేవుని పరిశుద్ధ నామం మనకు మహిమ కలుగును గాక ప్రభువును రక్షకుడినైన ఏసు క్రీస్తు ఘనమైన నామంలో లిటిల్ ఫ్లాక్ మినిస్ట్రీస్ అనే యూట్యూబ్ పరిచయ ద్వారా ప్రతి ఉదయం అందించబడుతున్న ఈ కృపా వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం దేవుని కృప మీకు అందరికీ తోడుగా ఉండాలని ఆయన వాగ్దానం చేత మీరు బలపరచబడాలని ప్రతి ఉదయము కూడా మీకు అందించబడుతున్న ఈ కృపా వాగ్దానాలు మీకు ఎంతో ఆదరణ కలిగించాలని ప్రభు పేరట మేము ప్రార్థన చేస్తూ ఈ కార్యక్రమాలు కొనసాగిస్తున్నాం ఎందుకంటే దేవుని మాటలు మాకు మనకు బలమునిచ్చేవి దేవుని మాటలు మన త్రోవకు వెలుగై ఉండేవి కాబట్టి ఈ దినము ఉదయం కాలమే లేచి దేవుని స్థుతిస్తూ దేవుని వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుని దేవుని సందులో ముందుకు వెళ్ళినప్పుడు ప్రభువుని యొక్క మరాలకించి నువ్వు వెళ్తున్న ప్రతి ప్రయాణాన్ని ఆయన సఫలపరుస్తాడు నీవనుకున్న సమస్తమును ఆయన జరిగించి నీ యందు ఆయన మేలు చేయడానికి ఆయన కనికరించే దేవుడు కాబట్టి ఈ ఉదయం దేవుడు మనకిస్తున్నట్టు కృపావాగ్దాన్ని జ్ఞాపకం చేసుకుందాం యశా గ్రంథం ముప్పైవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం సియోనులో ఎరుషులేములోనే యొక్క జనము కాపురముండను జనమా నీవికి నేమాత్రము కన్నీళ్ళు విడవవు ఆయన నీ మర్రిని నిశ్చయముగా నిన్ను కరుణించును ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరమిచ్చును ఆమెన్ ప్రభు అయిన దేవుడు మనతో మాట్లాడుతున్నాడు జనమాని వినే మాత్రము కన్నీళ్లు విడవవద్దు ఎందుకంటే ఆయన నీ ఉదయ కాలమే నీ మొర్ర నిన్ను ఆలకించి నీ మొర్రకు ఆయన జవాబిస్తున్నాడు అంటే అంతేకాదు నీ మొర్ర విని నిత్యముగా నిన్ను కరుణిస్తున్నాడు నీ యొక్క మాటి వినగాడు ఆయన ఉత్తరమిస్తాడని ప్రభు వాగ్దానం చేస్తున్నాడు ఎందుకంటే ఎరుషులేములో కాపురుమన్న ప్రజలతో మాట్లాడుతున్నాడు ఎరుషులేమనగా దేవుని మందిరము దేవుని ఆరాధించే ప్రజలు దేవుని స్థుతించే ప్రజలు దేవుని గనపరిచే ప్రజలు ఆయన నమ్మిన ప్రజలు ఆయనను స్థుతించే ప్రజలు కన్నీళ్లు విడుస్తూ ఉండగా ఆయన చూచి ఊరుకునే దేవుడు కాదు కాబట్టి కన్నీళ్లు విడుస్తున్న నీతో ప్రభువు చెప్తున్న మాట ఏంటంటే ప్రభు నీ మాట వినగానే నీకు ఉత్తరం ఇచ్చిన నీకు ఏమాత్రం కన్నీళ్లు విడవు ఒక్కసారి యేసు ప్రభు వారు నాయినను ఒక గ్రామమునకు వెళ్ళుతున్నప్పుడు అక్కడ ఒక విధవరాలు కన్నీరు కాలుస్తుంది ఆమె రోదిస్తుంది ఎందుకంటే ఆమెకు కొక్కగానొక్క కుమారుడు చనిపోయాడు అలాంటి సమయంలో ఆమె వేదనను చూసిన ఏసయ్య ఆమెను చూసి కనికరపడ్డాడు ఆమె కన్నీరును చూసిన ఏసయ్య ఆమె మీద జాలి పడ్డాడు ముఖాశ వార్త ఏడవ అధ్యాయము పదమూడవ వచ్చంలో ప్రభు ఆమెను చూచి ఆమె ఎందుకు కనికరపడి ఏడు వద్దని ఆమెతో చెప్పి దగ్గరకు వచ్చి పాడిన ముట్టగా మోయిచున్నవారు నిలచిరి ఆయన చిన్నవాడా లెమ్మని నీతో చెప్పుచున్నానగా ఆ చనిపోయినవాడు లేచి కూర్చుండి మాటలాడసాగాను దేవుడు ఎంత అద్భుతమైన దేవుడో చూడండి ఒక స్త్రీ ఏసయ్య సన్నిధిలో కన్నీరు కర్చినప్పుడు ఆమె యొక్క కన్నీరును చూసి ఆయన జాలి పడ్డాడంట ఆమెతో చెప్తున్నాడు వేళవద్దు ఇదిగో నీ జీవితంలో నాకు అద్భుతాలు చేస్తున్నాడని ఆ చనిపోయిన కుమారుడిని ఆయన ముట్టినప్పుడు ఆ చనిపోయిన కుమారుడు బ్రతికాడు నిలిచాడు మాట్లాడసాగినప్పుడు ప్రజలందరూ ఆశ్చర్యపడుతున్నారు ఎందుకంటే మన దేవుడు ఆశ్చర్యకరుడు ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడు ఆయన నీ జీవితంలో ఆశ్చర్యకార్యాలు జరగాలంటే దేవుని సందులో ఆయన నీ మీద పడే రీతిలో నీవు దేవుని స్థుతించాలి ఆయన నీ మీద కనికర పడే రీతిలో ఆయనను నీవు ప్రార్థించినప్పుడు దేవుడు నీ కన్నీరు చూచి నీ ప్రార్థన చూచి నీకు ఏది లోటుగా ఉందో నీ లోటును ఆయన తీర్చే దేవుడు నీ గృహములో ఏ యొక్క కష్టం ఎదురవుతుందో ఆ కష్టాన్ని తీర్చే దేవుడు ఒకవేళ ఈ దినం నువ్వు వెళ్తున్న ప్రయాణంలో నీవు సఫలత లేక దిగులుగా వేదనగా వెళ్తున్నావేమో దేవుని సందులో ప్రభా నా దిగులు తొలగించు నా యొక్క సమస్యను తొలగించు ఇదిగో నా ప్రయాణంలో నీ సహాయము ఇవ్వమని ఆయన అడిగినప్పుడు తప్పనిసరిగా ప్రభు నీ ఎందు జాలిపడి నీ ఎందు కనికరపడి నీకు ఆయన గొప్ప కార్యములు చేసి నీ కన్నీరును తుడిచి నీ మాట వినగానే ఆయన నీ ప్రార్థనలకు జవాబిచ్చే దేవుడు కాబట్టి ఈ దినం నీ యొక్క ప్రయాణంలో నీ ఉద్యోగంలో వ్యవసాయంలో ఏ పనిలో ఉన్నా దేవుని హస్తం తోడుగా ఉండాలంటే ఆయనకు మొర్రపెట్టు ఆయన సందులో ఆయన జాలిని ఆయన కనికరాన పొందుకో అట్టి కృపదేవుడి నీకు అనుగ్రహించి నీ ప్రయాణములో నీ పనిపాటులో ఆయన హస్తం సదాకాలము తోడైండి నడిపించునుగాక ఆమె